హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అమావాస్యలోపు వృశ్చిక రాశి వారికి ఒక ప్రమాదం పొంచి ఉంది. ఇప్పుడు వచ్చే అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. అయితే ఈ అమావాస్య లోపు కానీ అమావాస్య రోజు కానీ వృశ్చిక రాశి వారికి ఊహించని ప్రమాదాలు జరుగుతాయి. ఇంతకీ ఏమిటి ఆ ప్రమాదం? అది ఏ రూపంలో రాబోతుంది? ఆర్థికంగానా, ఆరోగ్యపరంగానా, లేక కుటుంబంలో సమస్యల, ఏ రూపంలోనైనా ఈ ప్రమాదం నుండి మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి అనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వృశ్చిక రాశి వారు అమావాస్య వల్ల కలిగే సమస్యల నుండి బయటపడడానికి ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే వృశ్చిక రాశికి అధిపతి రాశి ఈ రా వృశ్చిక రాశి రాశి చక్రంలో ఈ రాశి ఎనిమిదవది. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువగా విలువనిస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు సమయం గడుపుతూ ఉంటారు. స్నేహితులకు సహాయం చేయటం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్టసుఖాలు కూడా పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందడానికి అధికంగా ఉంటారు. ఇక వేడుకలు విషయాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోని డబ్బు సంపాదన అనే మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోరు. అందువలన కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు దృఢ సంకల్పంతో కార్యదక్షణ శక్తిని కలిగి ఉంటారు. పట్టుదల స్వభావం, కృషి వీరిలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇతరులకు ఆదర్శనీయమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో సమస్యలు అధికమే అని చెప్పుకోవాలి. అంటే కాయలు ఉన్న చెట్టుకే దెబ్బలు అని మన పెద్దలు ఎప్పుడూ చెప్పినట్లుగానే ఎంతో మంచి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులకే భగవంతుడు ఎప్పుడూ పరీక్ష రూపంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాడు. కాబట్టి మీ వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఆ సమస్యలను ఇచ్చిన భగవంతుడే ఆ సమస్యల నుండి బయటపడే మార్గాలను కూడా వీరికి చూపిస్తూ ఉంటాడు. అలాగే ఆ సమస్యలను తట్టుకునే ఓపిక, సహనాన్ని కూడా వీరికి ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా వీరు వాటిని ఖచ్చితంగా అధిగమించి ముందుకు సాగగలుగుతారు. కొన్ని కొన్ని సందర్భాలలో నిరాశలకు లోనైనప్పటికీ ఖచ్చితంగా వీరికి చేయూతను అందించే స్నేహ మార్గం, కుటుంబ సభ్యులు తోడుగా ఉంటారు. అదేవిధంగా సమస్యలను అధిగమించి అనేక రంగంలో విజయాన్ని కూడా వీరు సాధించగలుగుతారు. కాస్త ఆలస్యం జరగవచ్చు, కానీ అనుకున్న లక్ష్యాలు అనుకున్న సమయానికి ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. మన మనసు, భావోద్వేగాలు, ఆలోచనలు మానసిక స్థితికి అధిపతి గ్రహం. మీరు ఎలా ప్రయాణిస్తూ మారుతూ ఉంటుందో మన మనసు కూడా అలాగే సంచలనంగా ఉంటుంది. చంద్రుడి వల్లే మన మనసు సున్నితత్వ, ప్రేమ అంటే లక్షణాలు కలిగి ఉంటాయి. చంద్రుడు అన్ని గ్రహాల కన్నా వేగంగా సంచరిస్తాడు. ప్రతి రెండున్నర రోజులకు ఒక రాశికి వస్తాడు. అందుకే మన మానసిక స్థితి కూడా అంచనాలు మారుతూ ఉంటుంది. ఈ అమావాస్య ప్రభావం వల్ల వృశ్చిక రాశిలో ఎంతమంది ఉన్నారో మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని భావిస్తూ ఉన్నారో విపరీతమైన ఒంటరితనం మిమ్మల్ని పట్టి వేధిస్తుంది. భవిష్యత్తు గురించి, ఆరోగ్యం గురించి, డబ్బు గురించి ఈ కారణాలు, భయాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. రాత్రులు నిద్ర పట్టకపోవడం ఇట్లాంటివి జరగవచ్చు. ఏది ఎందుకో ఏది చెడో తెలుసుకోలేని చిన్న చిన్న విషయాలు కూడా నిర్ణయం తీసుకోలేక గంటల తరబడి నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. ప్రతి విషయంలోనూ చెడుగానే ఊహించుకుంటూ ఉంటారు. ఎవరైనా మంచి చెప్పినా అందులో కూడా తప్పు వెతకడం మీ మనసు ప్రతికూలంగా మారిపోతుంది. ఆత్మహత్య ఆలోచనలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అమావాస్య రోజు లేదా అమావాస్యలోపు మీ ఆర్థిక పరిస్థితి తలకిందులు అయ్యే ప్రమాదం ఉంది. డబ్బుకు సంబంధించి ప్రతి విషయంలోనూ అప్రమత్తంగా ఉండాలి. రావాల్సిన డబ్బు సరైన సమయానికి రాదు. వ్యాపారంలో లాభాలు పడిపోతాయి. ఉద్యోగంలో ఇంటర్మీడియట్ ప్రమోషన్ ఆగిపోవచ్చు. హాస్పిటల్ ఖర్చులు, వాహనాల రిపేర్లు, కోర్టు కేసులు అంటూ డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీ సెక్స్ మీ మొత్తం ప్రమాదం పొంచి ఉంది. నమ్మిన స్నేహితులే, బంధువులే మిమ్మల్ని డబ్బు విషయంలో మోసం చేయవచ్చు. ఆర్థిక అధిక వడ్డీ చూపించి ఇట్లా డబ్బు మోసాలు జరగవచ్చు. డబ్బు ఖర్చు అయ్యే ప్రమాదం ఉంది. ఆదాయం తగ్గడం, అప్పులు చేయవలసిన పరిస్థితి రావచ్చు. ఈ సమయంలో చేసిన అప్పులు తీర్చడం చాలా కష్టమవుతుంది. అమావాస్య రోజు చంద్రుడు ఉండడు. ఈ రోజు చంద్రుడు రాకపోవడం వల్ల రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. అమావాస్య ముందు నుండే ఈ ఆరోగ్యం క్షీణించడం మొదలవుతుంది. పాదాల నొప్పులు, ఈ నొప్పులు, కీళ్ళ నొప్పులు వంటివి తీవ్రంగా బాధిస్తూ ఉంటాయి. ఈ సమస్యలు, ఇవి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. తీవ్రమైన మానసిక ఒత్తిడి వల్లే నిద్ర పట్టదు. ఈ సమయంలో శరీరం ఎప్పుడు బద్ధకంగా, నీరసంగా ఇలా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనసు భావోద్వేగాలకు మన ప్రపంచాన్ని చూసే దృష్టి ఉంటుంది కాబట్టి అధికంగా నేరుగా మన బం ప్రభావం చూపుతుంది. జీవితంలో భాగస్వామి, స్నేహితులు, కుటుంబ సభ్యులు సాధారణంగా అన్న మాటలు కూడా మనకు తప్పుగా అర్థమవుతూ ఉంటాయి. తమరి ఉద్దేశించి అన్నారని, అవమానించారని బాధపడుతూ ఉంటాం. అనవసరమైన అనుమానాలు పెరుగుతాయి. వారి ప్రతి కదలిక, ప్రతి మాటలు భూతద్దంలో పెట్టి చూస్తాము. ఇది మన గదిలో తాము ఒంటరిగా ఉండి పోతూ ఉంటాము. ఇది వారిపై ప్రేమ ఉన్నవారికి మరింతగా బాధిస్తుంది. అపార్థాలు, అనుమానాలు చివరికి వాగ్దానాలు గొడవలుగా దారితీస్తాయి. ఈ రోజున మొదలైన చిన్న గొడవ కూడా సందర్భాలలో చివరికి ఇలా కొత్తగా మిగిలిపోతుంది. ఈ కొత్త వ్యాపారం మొదలుపెట్టి ఆస్తి అమ్మకం లేదా కొనుగోలు వంటివి జరగవచ్చు. పెళ్లి ఒప్పుకోవడం వంటివి జీవితాన్ని మార్చే నిర్ణయాలు ఈ రోజున తీసుకోవద్దు. మీ జీవితాన్ని అధికారం బలహీనంగా ఉంటుంది. ఎవరైనా మీతో వాదనలకు దిగినా క్షమించండి, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడి నుండి మౌనంగా వెళ్ళి వచ్చేయండి. మీ శాంతి కన్నా ఏది ముఖ్యం కాదు. ఎవరికి అప్పు ఇవ్వవద్దు. ఎవరి దగ్గర మీరు అప్పు చేయవద్దు. డ్రైవింగ్, కొత్త పెట్టుబడుల వంటి వాటికి జోలికి వెళ్ళవద్దు. గొడవలు జరిగే ప్రమాదం ఉంది. మిమ్మల్ని సోషల్ మీడియా వాదనలకు దూరంగా ఉండండి. మద్యం, మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటివి వాటికి ఆహారంలో దూరంగా ఉండండి. ఇక ఆందోళన చెందవద్దు. వీటికి దూరంగా ఉండండి. తప్పనిసరిగా అయితే దూర ప్రమా ప్రయాణాలు చేయకపోవడమే ఉత్తమం. వీలైనంత వరకు ఇంట్లోనే ఉండి ప్రశాంతంగా ఉండండి. మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించండి. శివాలయ దర్శనం చాలా మంచిది. ఓం నమః శివాయ లేదా చంద్రునికి ఇష్టమైన సోమని మంత్రాన్ని జపించడం వల్ల మనసు ప్రశాంతంగా పడుతుంది. కనీసం పదిహేను నుండి ఇరవై నిమిషాల ధ్యానం వల్ల కూడా మనసు మంచిగా ఉంటుంది. ఇక ప్రశాంతవంతమైన సంగీతం వినడం వల్ల కూడా చాలా మేలు జరుగుతుంది. పేదవారికి పాలు, బియ్యం, నీరు, వెండి దానం చేయడం వల్ల కూడా చంద్రుడి అనుగ్రహం లభిస్తుంది మరియు దోషాలు తొలగిపోతాయి. చంద్రుడు తల్లికి ప్రత్యేక. మీ తల్లితో మాట్లాడండి, ఆమె ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. మీపై శని ప్రభావం ఉంటుంది కాబట్టి శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి అమావాస్య రోజు మంచి తేదీ. అమావాస్య రోజు మీరు హనుమంతుడిని పూజించడం వల్ల ప్రతిరోజు ముఖ్యంగా మంగళం మంగళవారం, శనివారం రోజులలో hanuman chalisa ఏడు సార్లు పఠించడం ఈ ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఈరోజు శనిదేవుడికి తైలాభిషేకం చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించాలి. నువ్వులు, నల్ నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుము వంటి శని ప్రతికూలమైన వస్తువులను సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం పొందవచ్చు. శనిదేవుడికి శని అనుగ్రహం పొందడానికి దాన ధర్మాలు చేయడం చాలా ముఖ్యం. ఇక నల్ల నువ్వులు, నల్ల నూనె, వస్త్రాలు, ఇనుముతో చేసిన వస్తువులు, ఇక గొడుగులు వంటివి కూడా పేదవారికి దానం చేయాలి. అన్నదానం చేయడం కూడా చాలా మంచిది. ప్రత్యేకించి పేదవారికి, వృద్ధులకు సహాయం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ అమావాస్య రోజు ఈ పరిహారాలను పాటించండి. అలాగే అమావాస్య వచ్చే వరకు మరియు అమావాస్య రోజు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా అమావాస్య రోజున సాయంత్రం లేదా రాత్రి సమయంలో లక్ష్మీదేవి పటం లేదా విగ్రహం ఉంది దీపారాధన చేసి కుంకుమ పూజ చేయాలి. లక్ష్మీ అష్టోత్తర సూత్రం లేదా కనక స్తోత్రం పఠించడం చాలా మంచిది. పాలు, పండ్లు, బెల్లం నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజున నల్ల నువ్వులు, నెయ్యి, బెల్లం కలిపిన ఆహారాన్ని ఆవులకు తినిపించడం లేదా పేదలకు దానం చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దానాలు, ధర్మాలు, శాంతియుతమైన మనసుతో పూజలు చేయండి. ఆర్థిక సమస్యలు తొలగించుకొని ఇంట్లో ధన ప్రవాహాన్ని పెంచుతాయి. అంతేకాకుండా అమావాస్య రోజున లక్ష్మీ పూజ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ పూజ ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో తుట్కంతన నిలుస్తుంది. ఈ పవిత్రమైన రోజున రోజున లక్ష్మీ ఆరాధనతో పాటు పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఇది శ్రేయస్కరంగా తీస్తుంది. అయితే వృశ్చిక రాశి వారు ఈ నియమాలను పాటించండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.